డిసెంబర్ 12వ తేదీన బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్లు మరియు ఏబీసీడబ్ల్యూ గారు అందరూ కూడా విద్యార్థి సంఘాలని వేధిస్తున్నారంటూ, విద్యార్థి సంఘాలు బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ, కదిరి పట్టణ పోలీస్ స్టేషన్లో పోయి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. దాదాపు 2 నెలలు కాలం పూర్తి అవ్వకనే ఎవరైతే కేసు పెట్టిస్తున్నారో, ఎవరైతే వేధిస్తున్నారన్నారో ఆ ఏబీసీడబ్ల్యూ గారు ముందరుండి కథ నడిపారో ఆయన నిన్నటి దినం ఫిబ్రవరి 5వ తేదీన ఏసీబీ అధికారులకు దొరకడం జరిగింది. 15,000 రూపాయలు లంచం తీసుకుంటారు. ఎందుకు? పాత బిల్లులు కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఆ బిల్లులు పాస్ చేయాలంటే, ఆ బిల్లులు డబ్బులు పడాలంటే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారని చెప్పేసి 15,000 రూపాయలు అడిగారని చెప్పేసి ఏసీబీ అధికారులకి ఆ వార్డెన్ చెప్పడంతో ఏసీబీ అధికారులందరూ కూడా అటాక్ చేసి పట్టుకోవడం జరిగింది. కదిరిలో విద్యార్థి సంఘాలని అబాస్పాలు చేసే విధంగా, విద్యార్థి నాయకుల్ని భ్రష్టు పట్టించే విధంగా ఒక లంచగొండి, ఒక అవినీతి అధికారి, ఒక పోరంబోకు ఈరోజు ఒక అవినీతి తిమింగలము ఏసీబీ అధికారులు దొరికింది. అలాగే చెప్తున్నా, బీసీ వెల్ఫేర్ రాష్ట్రంలో ఉన్నటువంటి వార్డెన్లు అందరూ కూడా కోట్లాది రూపాయలు ఆస్తులు కూడబెట్టి వాళ్ళకి సంబంధించిన బిడ్డలందరూ కూడా యూరోప్, మలేషియా, అమెరికా లాంటి దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటున్నటువంటి చరిత్ర జిల్లాలో ఏ వార్డెన్లకైనా ఉందో లేదో నాకు తెలియదు, కానీ కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వార్డెన్లలో కొంతమంది బిడ్డలందరూ కూడా ఇదే విధంగా బయట దేశాల్లో చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. కదిరి ప్రాంతంలో కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు, ఇల్లులు కట్టుకున్నటువంటి చరిత్ర వార్డెన్లందరూ కూడా ఉంది. ఈ విజిలెన్స్ అధికారులు, మేము విజిలెన్స్ అధికారులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి వార్డెన్లు అందరిపైన కూడా విజిలెన్స్ అధికారులు దాడులు చేయాలి, విచారణ జరపాలి. వీళ్ళకి సంబంధించిన బంధువుల పేరు మీద, భార్య పేర్ల మీద, వీళ్ళ బిడ్డల పేర్ల మీద ఆస్తులు కూడబెట్టినటువంటి ఆస్తులు కూడా ఎంక్వైరీ చేసి విచారణ చేసి వీళ్ళకి చట్టపరమైన శిక్ష విధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విద్యార్థుల చిన్న పిల్లలు నోరు కొట్టి వీళ్ళు ఈరోజు డబ్బులన్నీ కూడా కూడబెట్టుకొని ఆస్తులు సంపాదించుకుంటున్నారు. వీటి గురించి మాట్లాడుతున్నటువంటి విద్యార్థి సంఘాలపైన బ్లాక్ మెయిలరు, వేధింపులు వేసేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద ఒక ముద్ర వేసే ఒక ప్రయత్నం చేస్తున్నారు.
కదిరి పట్టణ పోలీసులు కూడా మేము క్షుణ్ణంగా మరోసారి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈరోజు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసినారని చెప్పి మీరు కేసు కట్టినారు. ఈరోజు ఒక తిమింగలం దొరికింది, మళ్ళీ 15,000 లంచం తీసుకుంటారు. మీరు కూడా సార్, ఎవరైనా విద్యార్థి సంఘాల మీద కేసు ఇచ్చినప్పుడు కూడా పోలీస్ అధికారులు కూడా ఒకసారికి రెండు సార్లు ఎంక్వైరీ చేసి ఇది నిజమా కదా అనుకొని తర్వాత కేసులు కడితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఈరోజు ఈయన దొరకడం వల్ల మీరు అబాస్ పాలైనారు కదిరిపట్టణ ప్రజలకి. ఎందుకంటే తప్పుడు కేసు మీరు మా మీద కట్టినట్లే కదా. ఈయనే ఒక దున్నపోతు పోరంబోకీడు బాలాజీ ఏడో రాయచోటి నుంచి వచ్చి పోరంబోకు వేషాలు చేస్తా బ్రోకర్ పనులు చేసుకుంటా పిల్లలు నోరు కొడతా అంటే వార్డెన్లందరినీ వెనకేసుకొని కోట్లాది రూపాయలు ఆస్తులు కూడా కొట్టిన పోరంబోకు. ఈ పోరంబోకు కేసు పెడితే ఏమి విచారించుకోకుండా కేసు కట్టడం కూడా తప్పని చెప్పేసి కూడా మరొకసారి పోలీస్ శాఖకు కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. హాస్టల్ అన్నిటిపైన కూడా మీరు ఎన్ని కేసులను ఇచ్చుకోండి పొద్దుటి నుంచి. మేము కూడా ఈ కదిరి డివిజన్లో ఉన్నటువంటి హాస్టల్ అన్నిటిపైన విచారణ చేయాలా లోతుగా అని చెప్పేసి మేము హాస్టల్ అన్నీ కూడా తిరుగుతాం. యథావిధిగా మళ్ళీ హాస్టల్ అన్నిటిలోనూ విద్యార్థుల యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకుంటాం. హాస్టల్లో ఏ విధమైనటువంటి భోజనాలు సక్రమంగా ఇంప్లిమెంట్ చేయకపోయినా, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇబ్బందులు పెట్టినా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని పూరంపోకులు అడ్డగాడిదలు ఇంకా ఉన్నాయి. ఈ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి గడ్డి తినేటివి పూరంపోకులు ఇంకా ఉన్నారు కొంతమంది ఈ హాస్టల్ వార్డెన్లు. ఆ హాస్టల్ వార్డెన్లకి బాగా హెచ్చరిస్తున్నాం, మీ పంతా మార్చుకొని వార్డెన్లు కలుపుకొని కేసులు పెట్టేది మానుకొని మీరు సక్రమంగా మీరు విద్యార్థులకి రావాల్సినటువంటివి ప్రభుత్వం నుంచి వచ్చిన కేటాయించినవన్నీ కూడా సక్రమంగా ఇస్తే విద్యార్థి సంఘాలు కూడా ఏమి పట్టించుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ వార్డెన్లు అందరూ కూడా మరోసారి హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా నేటి నుంచి డివిజన్లో ఉన్నటువంటి ప్రతి హాస్టల్ని సందర్శిస్తాం, హాస్టల్లో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపిస్తాం, విద్యార్థులు నోరు కొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి వార్డెన్లు ప్రతి ఒక్కరిని కూడా నడి రోడ్లకి ఈడుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ రోజు మా మీద తప్పుడు కేసులు కట్టి వార్డెన్లు అందరూ ఏకమయ్యి అలాగే మిగతా కొంతమంది వ్యక్తుల్ని తోడేసుకొని కేసులు కట్టేయడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు సవాల్ విసురుతున్నాం. అన్ని హాస్టల్ కూడా తిరుగుతాము, అన్ని హాస్టల్ కూడా విజిట్ చేస్తాము. ఎవరెవరు ఎన్ని లొట్లు ఉన్నాయి, ఎన్ని బొక్కలు ఉన్నాయి కూడా అన్నీ బయటకు తీస్తాము. అదేవిధంగా జయరాం రెడ్డి సార్ హాస్టల్లోకి విజిట్ పోతే బియ్యం ప్యాకెట్లు నగ్నంగా ఒక రూమ్లో ఎత్తిపెట్టి సరుకులతో నిత్యావసర సరుకులతో సహా ఎత్తిపెట్టి ఏబిఎస్డబ్ల్యూ సార్ అతను బయట అమ్ముకోవడం జరిగింది. అది మేము బయట పెట్టినందుకు వాళ్ళ ఇంకా లొట్లు ఆడని బయట పడతాయని చెప్పేసి మా అందరినీ కలుపుకొని మా మీద కేసు కట్టడం జరిగింది. ఈరోజు నిన్నటి దినంన అదే ఏబీసీడబ్ల్యూ రెడ్డి బాలాజీ సార్ గారు 15,000 లంచం తీసుకుంటా నగ్నంగా చిక్కడం జరిగింది. కానీ వాళ్ళ మీద కేసులు కట్టలేక మా విద్యార్థి సంఘాలు ఈ విద్యార్థులు కడుపులు కొడతా అని చెప్పి నోరు తెరిచి అడిగినందుకు మా మీద కేసులు కట్టి మమ్మల్ని బెదిరించాలని చూసిన. ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, విద్యార్థి సంఘాలని బెదిరించేయడం ఎవరి చేత కాదు, బెదిరించలేరు. లాఠీలు తూటాలు కూడా భయపడే సమస్య లేదు. ఏమున్నా కూడా ఈ పొద్దు నుంచి మేము ప్రతి హాస్టల్ కూడా విజిట్ చేసి ప్రతి హాస్టల్ కూడా విద్యార్థులతో ఫుడ్ ఎలా ఉందని చెప్పి కనుక్కోవడం కూడా జరుగుతుంది. ఇంకో అదే పరంగా మీరు ఎంతమందిని ఇంకా ఎన్ని కేసుకొచ్చుకొని ఇంకా మా మీద ఎన్ని కేసులు కట్టిస్తారో చూసుకుందామని చెప్పేసి ఈరోజు సవాల్ విసురుతున్నాం.